క్లారిటీగా చెప్పు.
ఈరోజు కొంతమంది ఇక్కడ గాంధీ చౌక్లో అయితేనేమి, బస్ స్టాండ్లో అయితేనేమి, శ్రీనివాస్ నగర్లో, సంజీవనగర్ గేట్ దగ్గర, ఓల్డ్ టౌన్లో మొత్తము ఫ్లెక్సీలు కట్టి పోస్టర్లు అంటిస్తున్నారు. మేము వచ్చి చూస్తే దాంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింబలు, బీజేపీకి చెందిన సింబలు మరియు జనసేనకు సంబంధించిన సింబలు, ఈ మూడు పార్టీలు కలిసి ఏదో అన్యాయం చేస్తుందని, అక్రాలు చేస్తుందని ఈ పోస్టర్లు కానీ ఫ్లెక్సీలు కానీ పెట్టి నంద్యాలలో పీస్ఫుల్గా ఉన్న నంద్యాలను, శాంతియుతంగా ఉన్న నంద్యాలను కొంతమంది దొంగలు ఈ దొంగతనంగా ఫ్లెక్సీలు కట్టి పోస్టర్లు కట్టి మత కలహాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. అటువంటి వాళ్లకు ఖబర్దార్ అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నంద్యాలలో ముస్లిమ్స్, హిందువులు అందరూ కలిసి అన్నాదమ్ములు, మా క్రిస్టియన్లు అందరూ కలిసి అన్నాదమ్ములు సోదరులు మాదిరి ఉన్నారు. ఈ దొంగతనంగా వచ్చి రాత్రిల పూట ఈ పోస్టర్లు అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నంద్యాలను మీకు రాజకీయం చేయాలనుకుంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి. కానీ ఇటువంటి తప్పుడు పనులు చేయడము, తప్పుడు కూతలు రాయడము ఇది పద్ధతి కాదు. మీరు రాజకీయంగా నిలబడాలంటే ఎలక్షన్లో నిలబడండి, పోటీ చేయండి, ప్రజలు నిర్ణయిస్తారు. ఈ దొంగతనంగా ఈ దొంగ బుద్ధులు మానుకోండి మీరన్నీ. ఇవి ఎప్పుడే కానీ ఇది మంచిది కాదు. నంద్యాల శాంతియుతంగా ప్రశాంతంగా ఉంది. నంద్యాలలో ముస్లిమ్స్, హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు అన్ని కులాల మతాల వాళ్ళు అన్నదమ్ముల మాదిరిగా ఉన్నారు. ఇటువంటి దాంట్లకు మీరు మీ రాజకీయాల కోసం వాడుకొని నంద్యాలను నాశనం చేయొద్దండి దయచేసి. ఇప్పుడు కూడా మీరు మానుకోకుంటే మీరు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. నంద్యాల ప్రజలు తీవ్ర పరిణామాలు ఉంటాయి. రేపు మా పార్టీ అధిష్టానం కూడా మేము ఈ విషయాలు, ఈ పోస్టర్లు, ఈ బ్యానర్లు పంపిస్తున్నాము. పార్టీ అధిష్టానం మేరకు రేపు తీసుకోబోయే నిర్ణయానికి ఫారూక్ గారు, తెలుగుదేశం నాయకులు అందరితో కలిసి చర్చించి దీని మీద మేము నిర్ణయం తీసుకుంటాము.
ఎంపీ అని చెప్పినాడన్న.
ఎవడు? యా పార్టీ ఉంది? యా పార్టీ ఉంది చెప్పు.
ఎంపీ ఆ పార్టీ అంటే నేనేం చెప్తాను, ఎంపీ అంగ నంద్యాలలో ఎంతమంది ఉన్నారన్న? నేను ఒక పిల్లోడు అంతే.
ఎన్ని కనిపించినప్పుడు
రెండే అన్న ఆడ కనిపించినాము.
అక్కడ ఎవరు కనిపించినారు?
అక్కడేమో నాకు తెలియదు, ఫ్లెక్సీలు నాకు తెలియదు. నాకు వచ్చింది ఓన్లీ పోస్టర్లు కనిపించమని ఇచ్చినారు అది అంతే. అవి ఆల్రెడీ మా వాళ్ళు
హలో అన్న, అన్న ఏ ఎంపీ అన్న చెప్పింది?
చెప్పురా.
సంస్కృతి లేదు. ఈ కొత్తగా కనిపెట్టినారు సంస్కృతి అది.
లేదు, మేము విచారిస్తాం.
అంటే ఇప్పుడు మత కులాలను లేపనీకి
త్రూ అవుట్ టౌన్ అంతా కనిపించిన వాల్ పోస్ట్
మా వాళ్ళందరూ చెప్పినాము, అంతా ఏదన్నా తీయేస్తాము.
ప్రశాంతమైనది. సీసీ కెమెరాలు
తీసేస్తాం మేము కూడా.
మేమని చెప్పేసినాం.
చూసి మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి సార్.
బీజేపీతో పొత్తున్నాను ఎక్కడ చంద్రబాబు
మేము అరెస్ట్ చేసేంత వరకు
అందరు మాట్లాడకని
మా డిమాండ్ ఏమంటే ఇప్పుడు ఇది అందించిన
మేము
డైలాగ్స్
వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నారు, వీళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఎవరు?
అవును వాళ్ళ ఇంట్రాగేషన్లో మీరు
ఎమ్మెల్యే ఇచ్చినాడా,
నాకు టైం ఇస్తే
ఎంపీ ఇచ్చినాడా?
ఇచ్చినాడా?
మీకు ఇస్తాం సార్, అందుకే మీకు
మీకు ఇస్తాం సార్.
అంటే మీరు విషయం వినండి సార్,
చెప్పనీకి వచ్చింది.
అది కాదు సార్, ఎప్పుడు
మేము కంప్లైంట్ ఏమన్నా
చెప్తున్నా క్లియర్గా.
నంద్యాలలో ప్రశాంతమైన ఎవరైనా కానీ
ఒక్కొక్కరు చెప్పండి అన్న.
గతంలో ఇండియా పాకిస్తాన్ చెప్పినాడు,
ప్రశాంతమైన ఖచ్చితంగా
మొన్న చౌక్ లో మీటింగ్ పెట్టినాడు, ఇండియా పాకిస్తాన్ చెప్పినాడు, మత రచకాలు
ఇండియా పాకిస్తాన్ అని చెప్పినాడు.
సరే సరే అవన్నీ వద్దులే భాష.
పెట్టాడు.
లేదు సార్, మత కులాల మాదిరి
అది దీనికి సంబంధమే సార్ ఇది.
దీని లింకే సార్ అది చిన్న విషయం.
ఈ రోజు చూస్తే మళ్ళీ ఈ చిల్లర రాజకీయము. nandyal ఇంతవరకు హిందూ ముస్లింలు కలిసి ఉన్నారు ఇక్కడ.
సరే, నీ మీద నేను సీజ్ చేసుకుంటాను, అర్థమైందా?
వాళ్ళు ఎవరెవరు కనిపించినారో వాళ్ళందరూ బయటికి రావాలి సార్.
లేదు సార్, ఇప్పుడు
భాస్కర్ డిజిటల్ ఎవరు
భాస్కర్ డిజిటల్లో ప్రింటింగ్ అయింది.
వాడిచ్చి పంపించిన అంట.
వాళ్ళకి అడుగుతే ఏం చేస్తాడంటే వాళ్ళ గుమాసా ఎంపీ చెప్పినాడు, ఎమ్మెల్యే చెప్పినాడు అంటున్నాడు.
ఎంపీ చెప్పినాడు, ఎంపీ చెప్పినాడు అని అంటున్నాడు.
సరే, మేము విచారిస్తాములే. మీరు
వాడిని పిలిపియాల.
అంటే రాజకీయం కోసము నేను మంచిగా ఉండే నంద్యాలకి చెడగొడతారా వీళ్ళు?
దీంట్లో ఇప్పుడు మీరు వీళ్ళ వాళ్ళని చెప్పలేము, క్లియర్ కట్గా మనం ఇంట్రాగేట్ చేసి
వీడు
మేము
లేదు సార్, వాడు కనిపించేవాడే చెప్పినాడు సార్
కరిపించేవాడు చెప్పినాడు సార్.
పిలుచుకొచ్చినాం వాళ్ళకి.
పబ్లిక్ గా. వాళ్ళు
అదే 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 ఇప్పుడు దాంట్లో ఎవరు ఉండాలి ఎవరు తెలియాలంటే నాకు టైం ఇవ్వాలి, అర్థమైందా?
కరిపించేవాడు వాళ్ళకైతే తర్వాత సంగతి. కరిపించేవాడు చెప్పినాడు, భాస్కర్ అనేవాడు మాకు ఇవి ఇచ్చి కరిపించమన్నాడు.
అని పిలిపియండి సార్, పిలిపియండి
వానికి వచ్చింటాడు కదా, ప్రింట్ వాడే చేసింటాడు.
సరే, నేను విచారిస్తాను, మీకు ఏ విషయం అనేది మీకు ఉదయం అంతా చెప్తాను, ఓకేనా?
సార్. మేము చిన్న గంగం చేస్తున్నాం.
అవన్నీ చేసుకుంటే కరెక్ట్ కాదు.
ఇప్పుడు వద్దులే,
చేశారా వాళ్ళు చేశారా మధ్యలో ఎవరన్నా చేశారా తెలియదు కదా, అర్థమైందా?
దృష్టికి తెచ్చాము సార్. అదే సార్, ఇప్పుడు మీ దృష్టికి తెచ్చాము, ఇప్పుడు తీసుకొని ఇచ్చినాము.
మీరు దీని మీద ఖచ్చితంగా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాం
మీరు గిన తీసుకోపోతే కనుక మేము
తర్వాత అది
చెప్పినాం అంతే, అర్థమైందా?
అంతే.
తర్వాత సార్.
ఎందుకంటే ఎప్పుడు లేదు సార్ ఈ నంద్యాలలో ఇంత సంస్కృతి లేదు.
సరే తీసుకుంటాను అయిపోయాం కదా దానికి.
ఒకటి మీడియా ప్రకారంగా ఒక మాట చెప్పేయండి సార్. ఇది చెప్పినారు,
రెచ్చగొట్టేది శిల్పమోహన్ రెడ్డి గారే.
బాబ్రీ మసీద్
దీని మీద మేము చెప్తున్నాము, యుద్ధం చేస్తామని.
2012లో 30 మంది మీద రౌడీ షీట్ తెరిపించి, కమ్యూనల్ రౌడీ షీట్ తెరిపించి రెచ్చగొట్టేది మత విద్వేషాలు శిల్పమోహన్ రెడ్డి గారే.
అది కాదు, ఈ పోస్టర్లు వచ్చాయి, tdp వాళ్ళు పెట్టారు, tdp వాళ్ళు చెప్పారు.
పేర్లు చెప్ప వద్దులే వాళ్ళకి.
సరే, నేను విచారిస్తాను, ఓకేనా?
లేదు ఊరికి అడ్డంగా మాట్లాడకరి, అడ్డంగా మాట్లాడేం
నైట్ విచారించిన, అర్థమైందా?
వచ్చినప్పుడు నువ్వేం చెప్పాకు, మాట్లాడి ఇచ్చేయి,
చేస్తారు?
బాగున్నావు, అర్థమైందా?
నువ్వు తర్వాత నువ్వు మాట్లాడు.
మాట్లాడకలే నువ్వు ఊరికి
అది కరెక్ట్ కాదు కదా.
ఏంది మాట్లాడతావు? ఏంది నువ్వు?
సరే, నేను విచారిస్తాను, మీరు పండి. ఏం భాష, మీరు ఉదయం ఎవరో ఇద్దరు రండి.
మేము వస్తాం సార్, మేము ఖచ్చితంగా మీరు,
సార్.
ఉదయం
ఎందుకంటే ఇది ఎక్కువ కాకముందే మీరు యాక్షన్ తీసుకోవాలి.
ఇంకా మాదే కదా బాధ్యత అదే.
అదే
ప్లీజ్ రిక్వెస్ట్, ప్లీజ్ రిక్వెస్ట్.
ఇబ్బంది అయిపోయింది సార్.
సరే,
ఎందుకంటే
మన సార్కు తెలుసు, మా పరిస్థితి తెలుసు సార్.
సార్,
ఇప్పుడు నేను అదే పనిగా వచ్చినా, ఓకేనా?
ఓకే, మేము కాదంటున్నాం కదా, పోతున్నాం మేము
మాట్లాడేసి
కాదు సార్, ఇంకోటి ఇంతవరకు మేము tdp వాళ్ళము ఎంతే ఏదైనా కానీ రిక్వెస్ట్ చేసి మీ దృష్టి చేస్తుంటాము.
కాదనిలే. సరే బా, అది వద్దులే, ఏమన్నా చెప్పాల్సిన అన్నీ తెలుసు బా అన్న వాళ్ళకు.
దీంట్లో విచారిస్తేనే
అందుకోసం లే
రెండు మా చెప్పుతే అర్థం చేసుకోవాలా?
విచారించి సార్ న్యాయం చేపిస్తున్నాడు. న్యాయం చేయనప్పుడు మనం ఏం చేయాలో అప్పుడు చేద్దాం.